రాష్ట్రంలోనే రికార్డు స్థాయిలో ఒక మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్న బనగానపల్లి పూర్తి స్థాయిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అభివృద్ధి దిశగా రికార్డు ఒక రికార్డు అనే తెలుస్తూ ఉంది. అలాగే ఆ నేపథ్యంలోనే ప్రతి వీధిలో సందు సందు గొందు గొందులో సీసీ రహదారులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ శర వేగంగా ముందుకెళ్తూ ఉంది. ఇక అన్నా క్యాంటీన్ కూడా నిర్మాణ రీత్యా బాగా ముందుకు ముందుకు రావడం జరిగింది. త్వరలోనే ప్రారంభం ఉండొచ్చేమో అన్న దిశలో నిర్మాణాత్మక అభివృద్ధి మనకు కనిపిస్తూ ఉంది. ఇక పాత బస్టాండులో పాత బస్టాండు సమీపంలో ఉన్న జుర్రేరు వాగును ఎప్పటి నుంచో దశాబ్దాలుగా సమీపంలోని ప్రజలు వేసే చెత్త చెదారంతో మురుగు నీరుతో కంపు వాసన కొట్టేది. అటువంటి జుర్రేరు వాగు కూడా పూర్తి స్థాయిలో నిర్మాణాత్మక పనులతో త్వరలోనే ఒక కొత్త రూపు సంతరించుకోనుందంటే అది ఒక గొప్ప అభివృద్ధి కార్యక్రమంగానే చెప్పుకోవచ్చు. అలాగే పట్టణంలోని కొత్త బస్టాండ్కి వెళ్ళే రహదారిలో జూనియర్ కళాశాల ఎదురుగా ఉన్న గ్రౌండ్లో వాకింగ్ ట్రాక్ కూడా పూర్తిగా పట్టణ దిశ పట్టణ పట్టణాలలో ఉండే వాకింగ్ ట్రాక్ నేపథ్యంలోనే నిర్మాణాత్మకంగా అక్కడ పనులు జరుగుతున్నాయి. ఇక భవిష్యత్తులో ఈ టర్మ్ అనేది నిలబడిపోయేలాగా కొండపేటలోని వాసవి ఆలయం ఎదురుగా శ్రీవారి ఆలయ నిర్మాణం చకచక సంప్రదాయబద్ధంగా కొనసాగుతోంది. ఇక బనగానపల్లిలో ఈ టర్ములో జరుగుతున్న అభివృద్ధిలో మరో కీలకమైనది బైపాస్ రోడ్డు. బైపాస్ రోడ్డు కూడా ఈ టర్మును గుర్తుంచుకునేలాగా బనగానపల్లి అభివృద్ధిలో ఒక కీలకమని చెప్పుకోవాలి. అలాగే వాణిజ్యపరంగా చూసినా కూడా గత కొంతకాలంగా వస్తూ నెమ్మదిగా పట్ గతంలో పాత ఆంధ్రా బ్యాంకు రహదారి, పాత బస్ పాత ఆంధ్రా బ్యాంకు రహదారి, అలాగే ఆస్థానం రోడ్డు మెయిన్ అంటే ప్రధానంగా వాణిజ్య విపణి వీధిగా ఉండేవి. అయితే ఆ రెండు బజార్లే ఇప్పటికీ కీలకమే అయినా కూడా ప్రస్తుతం పెట్రోల్ బంక్ సర్కిల్ నుంచి కరెంట్ ఆఫీస్కి వెళ్ళే రహదారిలో కానీ, పెండేకంటి నగర్ ఏరియా కానీ, అలాగే ఎస్బీఐ రూట్లో కానీ, పాత బస్టాండ్ ప్రాంతంలో కానీ, కొండపేటలో కూడా వాణిజ్యపరంగా ప్రాధాన్యత పెరుగుతూ ఉంది. అక్కడ కూడా ఆ ఆ ప్రాంత స్థాయిని బట్టి అన్ని రకాల దుకాణాలు కూడా నెమ్మదిగా పెరగడం జరుగుతూ ఉంది. ఇందుగలదందు లేదన్నట్టుగా ప్రతి చోట కూడా దుకాణాలు వెలుస్తూ ఉన్నాయి. పట్టణంలో వాణిజ్యపరంగా కూడా విస్తరించిందనే చెప్పుకోవాలి. ఇక మరో అంశం గుర్తు చేసుకుంటే ప్లాస్టిక్ ర- ప్లాస్టిక్ నియంత్రణ బనగానపల్లి కోణంలో కూడా ఎప్పటికప్పుడు పూర్తిస్థాయి ఫలితాలకై ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇక హరిత బనగానపల్లి దిశగా కూడా ప్రధాన వీధుల్లో మొక్కల పెంపకానికి ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. ఏతావాతా చూసుకుంటే ఏమైనా కానబ్బా పట్టణానికి పట్టణ దిశగా బనగానపల్లికి రూపుదే రూపురేఖ దిశలు మారుతూ ఉన్నాయి. జుర్రేరు వాగు నిర్మాణాత్మక పనుల అనంతరం జుర్రేరు వాగు అయితేనేమి, శ్రీవారి ఆలయం అయితేనేమి, అన్నా క్యాంటీన్ అయితేనేమి, పూ పట్టణంలో పూర్తి స్థాయిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రహదారులు, బైపాస్ రహదారి, మొత్తం మీద చూస్తే శరవేగంగా అభివృద్ధి పనులో అబ్బా బనగానపల్లి వావ్ సూపర్ అనిపించేలాగా ముందుకెళ్తుండడం ఇక్కడ రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకున్న అంశం.